హాయ్ అండి, మనము తెలంగాణా స్టైల్ సొరకాయ సర్వపిండి చేసుకునే పద్ధతి గురించి నేర్చుకుందామండి.
ఉడికేటప్పుడు ఇలా ఇలా అనుకుంటే అన్ని వైపులా ఒకే విధంగా కాలుతుందండి.
చూడండి, ఇలా సొరకాయను మంచిగా తురుముకోవాలి.
మనం ఇట్లా పెట్టేసుకోకుండా ఇట్లా అటు ఇటు అనుకోకుండా ఉన్నామనుకోండి, మధ్యలో అది మాడిపోతుంది, సైడ్లకేమో తెల్ల తెల్లగా కనిపిస్తుంది.
ఇలా ఇలా గుర్తుందండి, దీంతో మంచిగా తురుముకోండి.
అట్లుంటే టేస్ట్ ఉండదు. అన్ని వైపులా కూడా ఒకే రకంగా మనకు కలరింగ్ కావాలి, టేస్ట్ కావాలి అనుకుంటే ఇట్లా తింపుకుంటూ రండి. ఒక సైడ్ ఉడికినాక ఇంకో సైడ్ అట్లా చుట్టూ తింపుకుంటూ రండి. ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ఉంటుంది. ఆయిల్ ఎప్పుడైనా మీడియంగానే వేసుకోండి, మరీ హైలో కాదు లోలో కాదు.
చూసారండి సొరకాయ అవుతుందో.
ఎందుకంటే నేను హోటల్లో చూశాను, చాలా వరకు హోటల్స్లలో ఆయిల్ విపరీతంగా వేస్తారండి. ఎందుకంటే వాళ్ళు తెల్లారి కూడా మిగిలితే అమ్ముకోవడం కోసం అలా చేస్తారని తెలిసింది. అట్లా ఎప్పుడు కూడా వేసుకోకండి, ఆయిల్ ఫుడ్ మంచిది కాదు. ప్లస్ అలా వేయడం వల్ల సరపిండి టేస్ట్ అనేది మారిపోతుందండి. మనం ఇలా చేసుకుంటే మెత్త మెత్తగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది. బయట చేసేది ఏంటంటే గట్టిగా ఉంటుంది, అంటే బిల్లప్పాలు గారప్పాలు అంటారు కదా, అలా ఉంటుందన్నమాట.
చూసారా, సొరకాయ అయిపోయింది.
అది సరపిండి అని అనకూడదు అసలు, గారప్పాలనే చెప్పాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఎందుకంటే అంత కరకరలాడుతూ ఉంటుంది, టేస్ట్ అనేది అంత బాగోదు అట్లా చేస్తే.
ఇప్పుడు 2 అవర్స్ పాటు నానబెట్టుకున్న చింతపండు
ఇలా చేసుకోవడం వలన లైట్గా క్రిస్పీ క్రిస్పీగా అండ్ మెత్త మెత్తగా చాలా బాగుంటుంది.
కొద్దిగా వేయించి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలండి పల్లీలు.
ఒకసారి మీరు కూడా చేసి ట్రై చేయండి. మనం ఉడికింది అంటే ఎలా తెలుసుకోవాలంటే ఉడికినాక పైకి లేచేస్తూ ఉంటుందండి, అప్పుడు మనం ఉడికిందని గుర్తుపట్టేయచ్చు.
తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం జీలకర్ర వెల్లుల్లి, అండ్ కొత్తిమీర, కరివేపాకు, మన ఆనియన్స్. ఇప్పుడు నేను టేస్ట్ కోసం ఉప్పు కారం కంపల్సరీగా పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఎందుకంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఈ తెల్లవారు తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఎప్పుడైనా సర్వపిండి చేసే ముందు మన పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయని వాళ్ళు చూసి చేసుకోండి.
మా పిల్లలు అయితే పెరుగు పెట్టుకొని తింటారు దీనికి.
ఎందుకంటే చేసేటప్పుడు కారం ఉంటేనే బాగుండదు.
డిఫరెంట్ కాంబినేషన్, గడ్డ పెరుగు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది.
అప్పుడప్పుడు తక్కువ వస్తాయి కదా చెప్తున్నాను. ఒక కప్పు వరకు పచ్చిమిర్చి పేస్ట్ తీసుకున్నాను. ఇందులో ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోండి.
ఇట్లా అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ రండి.
ఈ సొరకాయ సర్వపిండికి వాటర్ అనేది చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి.
చూసారా, ఆల్రెడీ ఒక సైడ్ లేచిపోయింది. ఇదిగోండి, ఇట్లా మనకు ఉడికింది అంటే ఇలా లేచేస్తుంది అన్నమాట. ఇట్లా ఇంకో సైడ్ కూడా కాల్చుకుంటే సరిపోతుంది. ఇది చేయడానికి ప్రాసెసింగ్ టైం చాలా పడుతుంది, కానీ టేస్ట్ అయితే అమోఘం, చాలా చాలా బాగుంటుంది.
కొంచెం మంచిగా కలిసినాను. కొంచెం మంచిగా కలుపుకుంటా వేడి వేడిగా ముద్దలు చేసినట్టు కొంచెం కూర కొంచెం కారం అవుతుంది.
మా ఫ్రెండ్స్ అయితే వచ్చిన ప్రతిసారి ఇదే ఐటెం చేయమంటారు, వంట చేస్తానన్న వద్దంటారు, వేరే ఏ ఐటెం కూడా వద్దంటారు.
వీటిని మొత్తం తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. చిన్న చిన్న అంటే మనకి సరిపడా ముక్కలు చేసుకోండి.
ఈ ఐటెం ప్రత్యేకించి చేయించుకొని తినేసి వెళ్తారు.
ఇక్కడ నేను వీడియో అనేది కట్ చేయకుండా పెట్టుకున్నాను, కట్ చేయకుండా చేస్తున్నాను.
నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
మీరు కూడా స్కిప్ చేయకుండా చేస్తే వీడియో అనేది మంచిగా అర్థమవుతుంది.
ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకోవడంలో ఉండే ఆనందం కంటే ఎదుటి వాళ్ళు మన గురించి చెప్తే వచ్చే ఆనందమే వేరు కదండి.
ఎందుకంటే చాలా మంది వీడియోస్ అనేది కట్ చేసి చేస్తారు కదా, మీరు ఒకసారి వీడియో ఒకసారి నేను అలా చేయడం లేదు.
ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఒక స్నేహితులు మాత్రమే అండి.
క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి వీడియో అనేది కట్ చేయకుండా చేస్తున్నాను. మీరు కూడా స్కిప్ చేయకుండా చేస్తే మంచిగా అర్థమవుతుంది.
అంత గొప్ప స్నేహితులను పొందిన నేను ఎంతో అదృష్టవంతురాలుగా పొంగిపోతాను.
ఇప్పుడు మనం ఇంకా ఎక్కువగా స్ప్రే చేస్తే కొంచెం ఎక్కువగా వేస్తే మనకు బాగా సర్వపిండి.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, వాళ్ళు నా దగ్గరికి వచ్చినా నేను చేసే మొట్టమొదటి ఐటెం ఇదేనండి.
చపాతీలైనా సర్వపిండికైనా ఈజీ అండి. మంచిగా ఎంత ఎక్కువ సేపు పడితే అంత మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు తిన్నా కూడా భయపడరు.
ఎందుకంటే స్నేహితులను ఆనంద పెట్టడంలో ఉండే ఆనందం ఇంకెందులోనూ ఉండదు.
మా ఫ్రెండ్స్ అయితే నా దగ్గర వచ్చిన ప్రతిసారి సర్వపిండి చేయమంటారు, వేరే ఐటమ్ అడగరు. ఎందుకంటే నేను చేసిన టేస్ట్ వాళ్ళకి ఎన్నిసార్లు చేసినా కూడా అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ నా దగ్గర నేను తీసుకున్న ప్రతి ఐటమ్ సర్వపిండి ఏదో విధంగా ఎవరి చేతికి వాళ్ళు ఉంటారు కదా, ఎదుటి వాళ్ళు ఇస్తున్నప్పుడు ఉండే ఆనందమే వేరండి.
ఎందుకంటే ఎవరు కూడా నోరు తెరిచి ఏది అడగరు తినడానికి కంపల్సరిగా అసలు. కానీ వీళ్ళు అడిగారు అంటే ఎంత మనసులో కోరిక ఉంటే అడుగుతారు చెప్పండి.
మా ఫ్రెండ్స్ అయితే కలిసి ప్రతిసారి ఇలానే ఉంటుంది. అందుకోసం వాళ్ళ కోసం నేను నేను ఇదే ఐటమ్ తీసుకొస్తాను.
వాళ్ళు చాలాసార్లు ట్రై చేశారంట, కానీ నేను చేసిన టేస్ట్ అయితే వాళ్ళకి రాలేదంట.
ఎంత పని కూడా బిజినెస్ చేసినా సరే వాళ్ళ కోసం చేస్తాను. కానీ ఎంతగానో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు చేసే వంటకం మన పని కూడా ఎదుటి వాళ్ళకి నచ్చిందంటే అంతకన్నా హ్యాపీనెస్ ఏముందండి. ఎవరి వాళ్ళు కొట్టుకోవడంలో ఉండే ఆనందం కంటే ఎదుటి వాళ్ళు మన కోసం చేస్తున్నారంటే ఆనందమే వేరు.
అందుకోసం ఈ ప్రాసెసింగ్ వీడియో వాళ్ళకు కూడా సెండ్ చేద్దామని చెప్పేసి నేనైతే చేశాను.
నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే చేశాను. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, అన్ని వైపులా కూడా బాగా ఉడికింది.
చూసారా ఎంత బాగా వచ్చింది? దీన్ని చాలా
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు దీన్ని ఉడికినాక ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా, గిన్నెకు ఎంత కూడా కొంచెం కూడా డిస్టర్బెన్స్ కాకుండా మంచిగా వచ్చింది, ఎక్కడ కూడా విరగకుండా.
గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి బయట హోటల్స్లో చాలా ఆయిల్ వేస్తారండి. ఆ సర్వపిండి టేస్ట్ అనేది మారిపోతుంది. అలా ఎప్పుడు కూడా వేసుకోవద్దు. ఇంట్లో వేసుకోవడం ఇట్లా మీడియం మీడియంగానే వేసుకోవాలి. మీడియం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఆయిల్ కూడా కూడా మంచిగా తాగుతుందండి. ఇప్పుడు మూసి పెట్టుకుందామండి. చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఒక 5 to 5 minutes వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా చేయాలంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే మంచిగా చేరుతుంది కదండి. అలాగే మీకు ఏదైనా వంటకం కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా చేసి పెడతాను.